దేవుడు మనకు అప్పగించినటువంటి బాధ్యత ఆయన సన్నిధానంలో ఒక క్రైస్తవుని యొక్క నిజమైనటువంటి పని ఏమిటంటే ఎవరిని ఆరాధించాలండి? దేవుని ఆరాధించాలి. ఎందుకు ఆయన ఆరాధించాలి అంటే దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నటువంటి మాట బైబిల్ అంతా కూడా మీరు చదివితే బైబిల్ ఇచ్చేటువంటి సమాధానం ఏమిటంటే దేవుడు ఆరాధనకు యోగ్యుడు. ఇంకా ఎందుకు ఆరాధించాలి అనే ప్రశ్న మనకు వచ్చినప్పుడు ఒకే ఒక సమాధానం ఏమిటంటే దేవుడు నిన్ను పుట్టించాడు. ఏం చేశాడంట? దేవుడు మనల్ని పుట్టించాడు. ఆయన మనల్ని పుట్టించడమే కాదంట, బ్రతికిస్తున్నాడంట. బ్రతికించడమే కాదంట, మనకు కావాల్సినటువంటి ప్రతి విధమైనటువంటి వసతులు కూడా ఆయన మనకు కలిగిస్తాడు. దేవుని వలనే జరుగుతున్నాయి. పుట్టించేటువంటి పని ఎవరిదండి? దేవుని. నడిపించేటువంటి పని ఎవరిదంట? దేవుంది. నువ్వు నిన్ను కాటికి చేర్చేది కూడా ఆయన ఏమని చెప్తున్నాడు? నరులారా తిరిగి రండి, నరులారా తిరిగి రండి అనేటువంటి విధానంలో ఆయన పిలుస్తున్నాడంట. అంటే మనము ఈ లోకములో పరదేశ